హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే జానకి రఘురామ్ వెళ్ళిపోతూ ఉంటే ఏడుస్తూ చూస్తూ ఉంటుంది. ఆద్య, శ్రీను అందరూ కూడా వాళ్ళు పద్మ రఘురామ్ ఇద్దరు వెళ్ళిపోతూ ఉండటంతో చాలా బాధపడుతూ ఉంటారు. ఇక అప్పుడే పద్మ చెయ్యి పట్టుకొని రఘురామ్ తీసుకొని వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిపోయి కారులో ఎక్కిన తర్వాత పోలీస్ జీప్ వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక అప్పుడే అందరూ అలా చూస్తూ ఏడుస్తూ ఉంటారు. ఆద్య జానకిని పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. శ్రీను కూడా వచ్చి ఏడుస్తూ ఓదారుస్తూ జానకిని ఇలా పట్టుకొని ఉంటాడు. అలా అందరూ ఏడుస్తూ బాధపడుతూ ఉంటారు. అప్పుడే రామలక్ష్మి ఇంటికి వచ్చేస్తుంది. ఇక రామలక్ష్మి వచ్చేసరికి వీళ్ళంతా ఏడుస్తూ బయట నిలబడి ఉంటారు. అది చూసి రామలక్ష్మి ఏమైంది అనేసి దగ్గరికి వస్తుంది. దగ్గరికి వచ్చి అమ్మా ఏంటమ్మా ఏం జరిగింది పిన్ని, ఏమైంది పిన్ని, ఎందుకు ఇలా ఉన్నారు, ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నారు అని ఏంటో ఇలా అడుగుతూ ఉంటుంది. ఇక అయినా సరే ఎవరు ఏం చెప్పకుండా ఏడుస్తూ ఉంటారు. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది రామలక్ష్మి, చెప్పండి ఎందుకు ఏడుస్తున్నారు, ఎవరికి ఏమైంది అని అంటే ఇక అప్పుడే ఆద్య పెదనాన్నని అరెస్ట్ చేసి తీసుకెళ్లారు అని అంటే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటమ్మా నాన్న ఎందుకు అరెస్ట్ చేశారు అంటే ఇంకా అప్పుడే ఆ చారు ఉంది కదా దానివల్లే దానివల్లే ఇదంతా జరిగింది అని అంటూ శ్రీను అంటాడు. ఇక అప్పుడు నాన్నని అరెస్ట్ చేయటం ఏంటి, నాన్న నాన్న అని చెప్పి రామలక్ష్మి గట్టిగా ఏడుస్తూ ఉంటుంది. రామలక్ష్మి ఏడుస్తూ ఉంటే ఇక అందరూ కూడా ఏడుస్తూ ఉంటారు. రామలక్ష్మి జానకిని పట్టుకొని బాగా ఏడుస్తుంది. వాళ్ళంతా అలా ఏడ్చాక రామలక్ష్మి ఆ జానకి ఇద్దరు కలిసి ఆటోలో రఘురామ్ కోసం వెనకాలే బయలుదేరుతారు. ఇక రఘురామ్ని స్టేషన్కి వెళ్ళిన తర్వాత అలా లోపలికి తీసుకొని పద్మని అలాగే రఘురామ్ని ఇద్దరిని తీసుకెళ్ళి లోపల పక్క పక్కనే సెల్లలో వేసేస్తారు. ఇక లోపల ఉండి రఘురామ్ బాధపడుతూ కూర్చొని ఉంటాడు. ఇక పద్మ ఏడుస్తూ ఉంటుంది. అంతలో జానకి రామలక్ష్మి ఆటోలో వస్తూ బాగా ఏడుస్తూ ఉంటారు. ఇక వాళ్ళంతా ఏడుస్తూ వెళ్ళిపోయిన తర్వాత గౌరీ చలపతి నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఆ తర్వాత రామలక్ష్మి జానకి పోలీస్ స్టేషన్ దగ్గరికి వస్తారు. అలా వాళ్ళు లోపలికి వస్తూ ఉంటే వేరే తెలియని వాళ్ళు ఇలా అంటారు, అయ్యో లోపల వెళ్ళకూడదమ్మా, రఘురామయ్య గారు ఉన్నారు, పర్మిషన్ లేకుండా వెళ్ళకూడదు అని అంటే ఇంకొక అతను వచ్చేసి ఇలా అంటాడు, ఇంకా రఘురామ్ వాళ్ళ తాలూకే వాళ్ళు లోపలికి పంపించండి అని అంటే సరే అని లోపలికి పంపిస్తారు. సార్ అక్కడ ఉన్నారు, మీరు వెళ్ళండమ్మా అని అనేసరికి సరే అని జానకి రామలక్ష్మి ఏడుస్తూ లోపలికి వెళ్తారు. అలా వెళ్ళేసరికి రఘురామ్ అక్కడ బాధగా అలా కూర్చొని ఉంటాడు. ఇక జానకి అలాగే రామ ఇద్దరు చూసి ఏడుస్తూ దగ్గరికి పరిగెత్తుకొని వెళ్ళిపోతారు. అప్పుడు జానకి అలా సెల్లో కూర్చున్న రఘురామ్ని చూసి ఏడుస్తూ ఉంటుంది. రామ కూడా ఏడుస్తూ ఉంటుంది. ఏవండి అని అంటూ జానకి పిలుస్తుంది. అప్పుడు రఘురామ్ అలా చూసి లేచి వచ్చి ఇంకా జానకి అని అంటాడు. ఇక ఏంటండి మీకు ఈ పరిస్థితి ఏంటండి అని అంటూ ఏడుస్తూ ఉంటే అప్పుడు రఘురామ్ అంటాడు, ఏడవద్దు జానకి, నాకేం కాలేదు కదా ఏడవకు అని అంటే ఇంకేం కావాలండి, దేవుడు లాంటి మీ మీద నిందలు వేసి ఇంత దాకా తీసుకొచ్చారు ఇంకా అని అంటూ ఏడుస్తూ ఉంటే నాన్న నాన్న అని రామలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. ఊరుకోమ్మా ఏం కాదులే అని అంటూ ఉంటే మిమ్మల్ని అరెస్ట్ చేయటం ఏంటి నాన్న, మీరు అసలు ఏం తప్పు చేశారని అని అంటూ రామ ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే పద్మ ఇలా అంటుంది, అంతా నా వల్లే నా వల్లే జరిగింది వదిన, ఈరోజు అన్నయ్య ఈ పరిస్థితికి రావటానికి కారణం నేనే కదా అని అంటూ ఆ పద్మ అంటుంది. ఇంకా అలా ఏడుస్తూ ఉంటే జానకి పద్మ దగ్గరికి వెళ్ళి ఇద్దరు ఓదారుస్తూ ఉంటారు. ఏడవద్దు పద్మ అని అంటూ ఉంటే అత్తయ్య ఊరుకోండి అత్తయ్య అని రామ ఓదారుస్తూ ఉంటే నా వల్లే కదా ఈరోజు దేవుడు లాంటి అన్నయ్యకి ఇలా కష్టం వచ్చింది, నా వల్లే ఇదంతా జరిగింది, నేను కనుక నేను కనుక ఆ చారుని ఇలా పట్టుకొని ఉండకపోతే నేను ఈరోజు సంతోషంగా ఉండేదాన్ని, నువ్వు చెప్పినట్టు కూడా వినలే కదా వదినా నేను అని అంటూ పద్మ ఏడుస్తూ ఒక దుర్మార్గురాలిని నేను నమ్మాను, అందుకే ఈరోజు ఇక్కడ దాకా వచ్చాము అని అంటూ పద్మ ఏడుస్తూ ఉంటుంది. ఇక నా వల్ల అన్నయ్య కూడా శిక్ష అనుభవిస్తున్నాడు వదిన అని అంటూ ఏడుస్తూ ఉంటే ఇక అప్పుడే రఘురామ్ దగ్గరికి వచ్చి జానకి ఇలా అంటుంది, నేను వెళ్తానండి, వెళ్ళి ఆ చారుని అడుగుతాను, ఇంకా చారుని ఎలాగైనా నేను అడుగుతానండి అని అంటే అది కాదు జానకి నా మాట విను అని అంటూ రఘురామ్ అంటూ ఉంటే సిఐ గారు మా ఆయన ఏ తప్పు చేయలేదండి, మా ఆయన ఏ తప్పు చేయడు, ఆయన నిర్దోషి, ఆ అమ్మాయి తప్పుల మీద తప్పులు చేసింది, మా ఆద్యని చంపాలని చూసింది, ఆ బంగారం గురించి తప్పుడుగా చేశారని వాళ్ళ నాన్నకు తెలిసిందని వాళ్ళ నాన్నని చాలా రోజులు కోమాలో ఉండేలా చేశారు, వాళ్ళు చాలా తప్పులు చేశారు, మా ఆయనది మా మా వాళ్ళది తప్పు లేదు అని అంటూ జానకి చెప్తూ ఉంటే ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటాడు ఆ పోలీస్ అతను, చూడండి రఘురామ్ సార్ గురించి మాకు చాలా గ్రేట్గా తెలుసు, ఆయన ఎంత గొప్పవారో మాకు తెలుసు, కాకపోతే మేము చట్టం కదా ఏమీ చేయలేము, మాకు సాక్ష్యాలు కావాలి, ఆ అమ్మాయి తరఫున మీ దగ్గర కనిపించేవన్నీ సాక్ష్యాలు కరెక్ట్గా అనిపిస్తున్నాయి, ఆ అమ్మాయి తప్పు చేసిందని మీరు సాక్ష్యాలు తీసుకొస్తే మేమేమైనా చేయగలం, లేకపోతే మేమేం చేయలేము, ఒకవేళ మీరు కావాలంటే ఆ అమ్మాయి చేత కేసు వాపస్ తీసుకో తీసుకోమని చెప్పొచ్చు, అలా మేము ఈ కేసుని కొట్టేయచ్చు, అలాగే ఇంటికి కూడా వెళ్ళిపోవచ్చు, లేదంటే ఈ కేసు ఇలాగే కంటిన్యూ అయితే జైలుకి కూడా పోవాల్సి వస్తుంది అని అంటూ పోలీస్ అతను చెప్పేసరికి జానకి లేదు అలా జరగకూడదు అంటే అలా జరగకూడదంటే ఆ అమ్మాయి తప్పు చేసిందని మీరు నిరూపించాలి, లేదంటే ఈ వీళ్ళ మీద కేసుని కొట్టించేలా ఆ అమ్మాయి చేతే కేసు వాపస్ తీసుకునేలా చేయాలి, లేదంటే ఈ రెండిట్లో ఏది చేయకపోయినా వాళ్ళు జైలుకి పోతారు అని అంటూ చెప్తాడు. చెప్పేసరికి జానకి ఏమండి నేను వెళ్తానండి, చారు దగ్గరికి వెళ్ళి అడుగుతాను, మా ఆయన్ని మా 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 వాళ్ళని ఇద్దరిని విడిపించమని నేను అడుగుతానండి అని అంటూ ఉంటే ఇక అప్పుడే ఇలా లేదు వద్దు జానకి, చారు వింటుంది అనుకుంటున్నావా, వినేటట్టు ఉండుంటే ఈరోజు మనం ఇలాంటి పరిస్థితికి వచ్చే వాళ్ళమే కాదు, తను ఒక మూర్ఖత్వంగా ఆలోచిస్తుంది, ఇంకా తను ఇలా చేయాలి అనుకుంది కాబట్టి తను ఇలా చేసింది, లేదంటే ఈరోజు ఇలా జరిగేది కాదు, వద్దు నువ్వు వెళ్ళి అడిగినా బతిమాలినా ఏం చేసినా తను ఒప్పుకోదు అని అంటూ రఘురామ్ అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే చాలా సీరియస్గా అలా చూస్తూ బాధపడుతూ జానకి అంటుంది, ఏది ఏమైనా నేను వెళ్ళి అడుగుతాను అనేసి జానకి అంటుంది. రఘురామ్ అంటాడు, లేదు జానకి తను వినదు, వినదు కాక వినదు అని అంటూ రఘురామ్ తన దగ్గరికి వెళ్ళి మళ్ళీ నువ్వు లేని ప్రమాదం తెచ్చుకోవద్దు అని అంటూ చెప్తూ ఉంటే ఇంకా అప్పుడు జానకి ఏ ప్రమాదం జరగకుండా ఏదో ఒకటి చేస్తానండి అంటే, లేదు వాళ్ళు అసలు వాళ్ళ మనసులో ఉంది మొత్తం అదే కాబట్టి మనం వాళ్ళ దగ్గర ఏం చేయలేం జానకి అని అంటే రామ్ ఉంటాడు. ఇక అయినా సరే జానకి వినిపించుకోకుండా చారుని అడుగుతానని గట్టిగా వాదిస్తూ ఉంటుంది. ఆ తర్వాత ఇక ఇంటి దగ్గర శ్రీను ఒక్కడు తన గదిలో ఉండి ఏడుస్తూ బాధపడుతూ నిలబడి అటు ఇటు తిరుగుతూ ఇలా గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. ఆ రోజు ఇంకా మందు తాగి ఇలా పడిపోతే కదా, విషం తాగి పడిపోతే రఘురాం వస్తాడు కదా, ఇంకా ఆ రోజు ఆదిని తనని చేతుల్లో చేయి కలిపితే ఫ్రెండ్స్ లాగా ఉండాలి అని చెప్పినందుకు చారు ఇలా తప్పుగా అర్థం చేసుకుంటుంది కదా, ఆ విషయాలు అన్ని విషయాలు గుర్తు తెచ్చుకొని శ్రీను బాధపడుతూ ఉంటాడు. ఇక ఆద్య కూడా అంతే, అన్నీ గుర్తు తెచ్చుకొని బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. సుందరమ్మ, అయ్యో నా కొడుకుకి ఇలాంటి పరిస్థితి వచ్చిందే, దేవుడు లాంటి నా కొడుకు అసలు తప్పు అంటేనే సహించని నా కొడుకుని ఈరోజు తప్పు చేశాడని జైల్లో కూర్చోబెట్టారే అని అంటూ ఏడుస్తూ ఉంటుంది సుందరమ్మ. ఇక శివరాం, పార్వతి అందరూ కూడా ఏడుస్తూ ఉంటారు. అందరూ బాధపడుతూ ఏడుస్తూ ఉంటే ఇక అప్పుడే ఇలా శ్రీను వాళ్ళు బయటికి వచ్చి అలా నిలబడి చూస్తూ బాధపడుతూ ఉంటాడు. ఆద్య కూడా ఏడుస్తూ ఉంటుంది. ఇంట్లో అందరూ ఏడుస్తూ బాధపడుతూ ఉంటారు. ఇక అప్పుడే శ్రీను ఇలా అంటూ ఉంటాడు, అంతా అంతా చారు చారు వల్లే జరిగింది ఇదంతా అని అంటూ ఉంటే ఇక అప్పుడే ఆద్య కోపంగా చూస్తూ ఉంటుంది. అది తప్పు చేసి ఇక్కడ ఇంట్లో వాళ్ళకి దొరికిపోయేసరికి ఇంకా ఇక్కడ మళ్ళీ ఏమంటారో నన్ను రానివ్వరు, ఎలాగైనా ఏదో ప్లాన్ చేయాలని అది కావాలని ఇదంతా చేసింది అని అంటూ శ్రీను అంటాడు. ఇక అప్పుడే ఆద్య ఒక్కసారిగా కోపంగా శ్రీనుతో ఇలా అరుస్తూ ఉంటుంది, ఏ చారు ఒక్కతే తప్పు చేసిందా అని అంటే, అదే కదా నేను చెప్తున్నా, చారు ఏ తప్పు చేసింది అని అంటూ శ్రీను అంటే, చారు ఒకతే కాదు, నువ్వు నువ్వు చేసింది ఇంకా పెద్ద తప్పు అని అంటూ ఆద్య అనేసరికి శ్రీను అందరూ అలా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే శ్రీను, నేనా నేనేం తప్పు చేశాను అంటే, నువ్వు కాకపోతే ఇంకెవరు చేశారు, నువ్వు చారు కంటే పెద్ద తప్పు నువ్వు చేశావు అని అంటూ కోపంగా అరుస్తుంది ఆద్య. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.